నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ఎస్కే కలెక్షన్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు ఏంటంటే జనరల్గా ఏంటంటే మన ఛానల్లో ఎక్కువ మటుకు మనం కాటన్స్ చేస్తూ ఉంటామండి. అండ్ ఎస్కే కలెక్షన్స్లో కూడా కాటన్ చేసాము, మహేశ్వరి చేసాము, అండ్ వచ్చేసి different types of malai cotton చేసాము, చాలా different types of cotton saris చేసాము. బట్ ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం డైలీ వేర్ శారీస్ కూడా అంటే ఫ్యాన్సీలో కూడా ఉంటాయి వీళ్ళ దగ్గర అనేది చెప్పడం కోసం అయితే ఒక వీడియో చేస్తున్నామండి. ఈ వీడియోలో వచ్చేసి మనం tussars, georgettes, chiffon, all types of saris చూస్తున్నామండి. అండ్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ దగ్గర చాలా చాలా తక్కువ ప్రైసెస్లో ఉంటాయండి శారీస్. ఎందుకు అంటే మెయింటెనెన్స్ చాలా తక్కువ కాబట్టి కంపారిటివ్ మనము షోరూమ్స్కి కంపేర్ చేసుకుంటే చాలా చాలా తక్కువ ప్రైసెస్లో ఉంటాయి, ఎందుకంటే మెయింటెనెన్స్ తక్కువ. అండ్ ఇంకోటి ఏంటంటే రీసెల్లర్స్ అనే వాళ్ళకి ఇవాళ మనం వీడియోలో చూపించే ప్రైస్ కన్నా కూడా ఇంకా తక్కువ ప్రైసెస్లో అయితే ఉంటాయండి. ఎందుకంటే సెట్ ఆఫ్ శారీస్ తీసుకోవాలండి. ఒక ఇప్పుడు ఈ శారీస్ ఉన్నాయండి, ఇవి వచ్చేసి మనకి ఒక డిజైన్ వచ్చేసి ఒక ఫోర్ ఫైవ్ అలా ఉంటాయి. అలా సెట్ ఆఫ్ శారీస్ తీసుకుంటే కనుక మనకి ఇంకా తక్కువ ప్రైస్ పడుతుందండి. అండ్ మన ఎస్కే కలెక్షన్స్లో ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు కొత్త కొత్త శారీస్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా నుంచి రెగ్యులర్గా వీడియోస్ వస్తాయి. నాకు కొంచెము మా పాప పెళ్లి పనుల్లో అది ఉండి కొంచెం తక్కువ వీడియోస్ చేశాము. ఇప్పుడు ఏంటంటే రెగ్యులర్గా మనకి వీడియోస్ వస్తూ ఉంటాయండి. సో మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఎస్కే కలెక్షన్స్ వాళ్ళకు కూడా ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, దాన్ని కూడా రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అయితే మీకు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అండ్ లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. శారీస్ అయితే చాలా బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ ఎక్సలెంట్గా ఉన్నాయి. సో ఒకవేళ చీరలు కనుక నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే టూ త్రీ డేస్ తర్వాత మీరు తీసుకుందాము అన్నా కూడా కలర్ కాంబినేషన్స్ అవి చాలా ఫాస్ట్గా అయిపోతూ ఉంటాయి.
మేడం.
శారీస్ చాలా బాగున్నాయి, మంచి డిజైన్లో ఉన్నాయి.
అవును.
పిచ్వై ప్రింట్సా?
అవునవును. పిచ్వాయి ప్రింట్.
ఓకే ఓకే, డిఫరెంట్.
మనం రెగ్యులర్‌గా హ్యాండ్లూమ్ చేస్తున్నాము. మన వీడియోస్‌లో అంతా కూడా.
అవునవును అవును.
మన వ్యూస్ అందరూ కూడా అడుగుతున్నారు. మీ దగ్గర డైలీ వేరు, పెట్టుబడి శారీసు, ఫ్యాన్సీ మీ దగ్గర ఉంటాయా? ఉండవా? అని వాళ్ళకి ఒక డౌట్ అనేది ఉంది.
ఓకే, ఒక క్వశ్చన్ మార్క్ ఉండింది.
క్వశ్చన్ మార్క్ ఉంది. వాళ్ళందరి కోసం మనం డౌట్ క్లారిఫై కోసం మనం ఇవాళ డైలీ వేర్ పర్పస్ పెట్టుబడి శారీస్ ఎవరైనా ఇప్పుడు మ్యారేజెస్ ఉన్నాయి.
Okay okay ఓకే
వాళ్ళకి బల్క్ ఆఫ్ క్వాంటిటీ కావాలి అంటే మన దగ్గరికి వస్తే మన quantity that best price ఉంటుంది కాబట్టి వాళ్ళు హ్యాపీగా పర్చేజ్ చేసుకోవచ్చు.
okay ఓకే.
ఫస్ట్ వచ్చేసి మనకు daily use madam.
ఆహా
Daily use అంటే ఇది కూడా పార్టీ యూజే అనుకోవచ్చు. కాస్ట్ కూడా మనము నమ్మలేనంత ప్రైస్ అండి. Only five eighty, only five eighty.
ఆహా Okay
Fabric కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
పిచ్వాయ్ అంటే ఇప్పుడు బాగా మనకు రన్నింగ్ ఉంది కాబట్టి దట్టు కూడా బార్డర్ మనము కంచి బార్డర్ స్టైల్లో తీసుకున్నాం కాబట్టి చాలా గ్రాండ్గా ఉంటుంది.
అవునవును. Okay Okay, బాగుంది.
Only five eighty. ఇదిగోండి పళ్ళు మొత్తం ఇలా వస్తుంది శారీ బార్డర్.
శారీ అంతా ఇలాగే వస్తుంది మనకి. ఇది పళ్ళు.
అది పళ్ళు.
ఓకే, బ్లౌజ్ వచ్చేసరికి ఇలాగా.
బ్లౌజ్ వచ్చేసి మనకు ప్రింట్ వస్తుంది.
Okay okay, five eighty.
Only five eighty.
ఓ
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూద్దాం.
ఓకే, ఇది కూడా బాగుంది. రెడ్ చాలా సూపర్గా ఉంది.
రెడ్ బాగుందంటే మళ్ళీ పర్పుల్ బాగుంది.
అవును, ఒకదాని మించి ఒక కలర్ ఉంది.
ప్రతిదీ అదే ఇది బాగుంది అనుకునే లోపల ఇంకో మంచి కలర్ వస్తుంది. ఒక బ్లూ. ఓకే, చాలా బాగుంది.
రెగ్యులర్గా కలర్స్ కాకుండా డిఫరెంట్ కలర్స్ అన్నీ కూడా.
ఓకే,
గ్రీన్,
ప్రతి కలరు బాగుంది ఇందులో.
ప్రతి కలర్ బాగుంటుంది.
ఆ లాస్ట్ది అయితే ఇంకా బాగా నచ్చింది నాకైతే. బాగున్నాయి అన్నీ, ఏ కలర్కి ఆ కలర్. ఈ కలర్ బాగుంది అనుకునే లోపల ఇంకో మంచి కలర్.
అవును, అదే కదా ఎస్కే కలెక్షన్ స్పెషాలిటీ అది.
చాలా బాగున్నాయి. అందులో ఫైవ్ ఎయిటీ. అండ్ ఇంకోటి ఏంటంటే ప్రైస్ చాలా చాలా తక్కువ, five eighty Rupees అంటే ఏమొస్తుంది చెప్పు?
అవును, only five eighty. మనకు సేల్ చేసుకునే వాళ్ళకి సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా చాలా ప్రైస్ ఉంటుంది.
ఇంకొక ప్రైస్ ఉంటుంది. ఓకే ఓకే ఓకే, చాలా బాగున్నాయి నాన్న. ఇంకా
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం. ఇది లైట్ వెయిట్ కోటా వస్తుంది. కోటా ఫ్యాబ్రిక్ మీద మనం Kalamkari design, Kanchi border, కలంకారీ వస్తుంది.
ఆహాహాహా. okay okay, చాలా బాగుంది. చాలా గ్రాండ్ లుక్ ఉంది శారీ.
అవును
అందులోనూ మీరు చాలా తక్కువ ప్రైసెస్లో మంచి మంచి శారీస్.
అవును
అంటే ఇప్పుడు కోట కట్టాలని అందరికీ ఉంటుంది.
అవును
కోటాలో మనకి లక్షల్లో కూడా ఉన్నాయి శారీస్, బట్ అందరూ కట్టలేరు కదా.
అవును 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 అవును
సో అలాంటి వాళ్ళకు కూడా, చిన్న చిన్న వాళ్ళకు కూడా కోరికలు తీరేలాగా ఉన్నాయి శారీస్.
అవును అవును.
చాలా బాగుంది. ఓకే
ఇది డిజైన్ మొత్తం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది మేడం.
ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇది పళ్ళు వస్తుంది కలంకారీ, బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది.
ఓకే ఓకే, బాగుంది.
కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ ఇది జస్ట్ ఇప్పుడు మనం ఏంటంటే వీడియోస్లో కొన్ని శాంపిల్స్ చూపించగలుగుతున్నాం.
చూపించగలుగుతున్నాం, అన్నీ చూపించలేం కదమ్మా, టైం సరిపోదు కదా.
అవును అవును, టైం సరిపోదు. ఈ శారీ కాస్ట్ కూడా మనకు ఓన్లీ ఫైవ్ సిక్స్టీ.
ఓకే, ఓ చాలా బాగుంది. క్లాత్ కూడా బాగుంది.
క్లాత్ కూడా బాగుంటుంది. ఇది ఇవి సెట్ సెట్ టు సెట్ తీసుకుంటే మనకు ప్రైస్ కూడా అవును అవును
ఓకే, ఇంకా తక్కువ ప్రైస్ వస్తుంది. రీసెల్లర్స్ కానీ, ఈ రీసెల్లర్స్ అనే కాదు, ఎవరైనా తీసుకున్నా కూడా మనకి సెట్ టు సెట్ తీసుకుంటే ప్రైస్ ఇప్పుడు మనం వీడియోలో చెప్పే ప్రైస్ కాకుండా ఇంకొక ప్రైస్ ఉంటుంది.
అవును అవును ప్రైస్ తగ్గుతుంది, ఇంకో ప్రైస్ ఉంటుంది.
ఓకే, నెక్స్ట్ అమ్మా.
నెక్స్ట్ ఇంకో వెరైటీ చూద్దాం.
ఓకే,
ఇది వచ్చేసి మనకు జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్, వాషబుల్ ఐటమ్ అనమాట.
ఆహాహా, ఓకే, చాలా బాగుంది.
ఇది చాలా బాగుంటుంది డిజైన్ కూడా చూ.
డైలీ వేర్కి ఎంత కంఫర్ట్ అంటే అంత కంఫర్ట్ ఉంటుంది.
అవును అవును అవును, క్యారింగ్ చాలా లైట్ వెయిట్ ఉంటుంది అన్నీ.
క్యారీయింగ్, వాషింగ్ అన్నీ ఈజీగా ఉంటాయి.
అవును, ఇది cost only six hundred and ninety.
ఓకే, ఆహా, ఓకే, బాగుంది. పళ్ళు
డిజైన్ కూడా మనకు ఓవరాల్గా ఉంటుంది ఎండింగ్ ఎండింగ్ వరకు. పళ్ళు అది, బ్లౌజ్ వచ్చేసి మనకి ఇది చిన్న ప్రింట్స్.
చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఓకే,
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూద్దాం.
ఎంత అన్నారు? Six ninety.
Six ninety, only six ninety.
Okay okay, ఇది కూడా కలర్ బాగుంది. ఏంటంటే లైట్ పైన లైట్ లావెండర్కి కింద పర్పుల్ వచ్చేసరికి బాగుంది. Six ninety, super quality, చాలా తక్కువ ప్రైసెస్లో.
Only six ninety. అవును అవును,
సిక్స్ పీసెస్ ఉన్నాయి కదా.
అవును,
ఓకే,
కలర్స్ అన్నీ కూడా సూపర్.
చాలా బాగున్నాయి.
అవును, క్వాలిటీ మేడం చాలా బాగుంటుంది.
ఓకే
నెక్స్ట్ ఇందులో ఇంకో వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. ఇది ఒక వెరైటీ మేడం, సేమ్ ఫ్యాబ్రిక్లోనే డిజైన్ వేరే అనమాట.
ఓకే
ఇది కూడా వాషబుల్, మంచి వాషబుల్ ఐటమ్.
ఓకే, చాలా బాగుంది అసలు.
ఇది కూడా Six ninety.
Okay, అదే అంటున్నా, చాలా బాగుంది.
design చూడండి ఎంత బాగుందో.
అండ్ బార్డర్ కూడా చాలా బాగుందమ్మా, బార్డర్ కూడా చాలా బాగా వచ్చింది.
అవును అవును
సిక్స్ నైంటీ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు.
అవును
అసలు ఎంత బాగుందో శారీ, క్లాత్ కూడా ఎంత కంఫర్ట్ ఉందో.
అవును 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 అవును.
ఓకే,
ఇవన్నీ కలర్స్.
కలర్స్ కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఈ ఫ్యాబ్రిక్కే తీసేసుకోవచ్చు మేడం ఇది.
అదే అంటున్నాను, ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్ ఉంది.
అవును
అంటే కట్టే వాళ్ళకి ఎంత ఇదిగా ఉందంటే అంత ఇదిగా ఉంది క్లాత్, చాలా బాగుంది.
అవును అవును
సిక్స్ కలర్స్ ఉన్నాయి కదా.
అవును.
ఓకే,
రీసేలర్స్ ఇంకా సెట్ టు సెట్ తీసుకుంటే ఇంకా ప్రైస్ ఉంటుంది.
ఇంకా ఇంకా తక్కువ వస్తాయి. ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇదిగో సిక్స్ నైంటీ.
ఓకే, డిజైన్ కూడా సూపర్గా ఉంది, చాలా బాగుంది.
అవును, డిజైన్ సూపర్గా ఉంది మేడం. కాస్ట్ కూడా మనకు ఓన్లీ సెవెన్ నైంటీ మేడం ఇది.
అంటే first of all colour combination బాగుంది.
కా అవును
అంటే ఈ డార్క్ కలర్కి లైట్ కలర్ మళ్ళీ రెడ్ ఇచ్చేసరికి చాలా బాగుంది ఇది.
అవును అవును అవును.
ఓకే, బార్డర్ కూడా ఎక్సలెంట్ ఇచ్చారు.
విత్ బార్డర్, బార్డర్ కూడా మనకు బార్డర్, అవును, Kanchi border.
ఎంతనా? Seven నైంటీయా?
Seven ninety seven ninety.
Okay okay, చాలా బాగుంది శారీ. పళ్ళు స్మాల్.
Carrying easy ఉంటుంది, కంఫర్టబుల్, మనకు లైఫ్ ఉంటాయి ఇట్లా తీసుకుంటే.
అవును అవును అవును, కరెక్టే. ఓకే, షార్ట్
అంటే మనకు స్టార్టింగ్ టూ థర్టీ నుంచి కూడా ఉన్నాయి మనకు పెట్టుబడి శారీస్ అన్నీ కూడా ఉన్నాయి. జస్ట్ ఏంటంటే ఐడియా కోసం మనం చూపిస్తున్నాం అంతే అంతే.
చూపిస్తున్నాం. షాప్కి వస్తే ఇంకా మనకి ఎలాంటివి కావాలంటే అలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవును, అన్నీ దొరుకుతాయి.
అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చేసి బార్డర్ ఇచ్చారు.
పళ్ళు ఇది బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది. అవును, seven ninety.
okay Okay okay, దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూ
కలర్స్ కూడా బాగున్నాయి, మంచి ఎల్లో.
అవును
అంటే ఏంటంటే ఈ కలర్స్ మీద ఆ డిజైన్ బాగా కనిపిస్తోంది.
అవును. ఇంకొకటి కూడా ఏంటంటే మనకు ఒక కలర్లో మనకి ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మనం రెడీ చేసి ఇస్తాం అనమాట.
ఆహా, ఇందులో అన్ని ఫైవ్ కలర్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి.
ఎవరన్నా మనం కోలాటం వాళ్ళు కానీ. అవును,
ఇందులో ఫైవే వస్తాయా, ఇంకా రావా?
ఫైవ్ కలర్సే మేడం ఇవి. అంటే మనం కలర్స్ సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. మనం ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చేసుకోవచ్చు అట్లా వస్తుంది మేడం. చాలా లైట్ వెయిట్ ఇది.
ఓకే, ఆహాహా.
కాస్ట్ ఓన్లీ మనకు సిక్స్ ఎయిటీ.
ఓ అసలు ఏంటి ఇవాళ అన్ని సర్ప్రైజ్లు ఇస్తున్నావు?
మళ్ళీ
శారీస్ ఏమో మంచిగా చూపిస్తున్నావు, ప్రైసెస్ ఏమో తక్కువ చెప్తున్నావు.
ప్రైజే ప్రైజ్ క్వాలిటీ మేడం మెయిన్ మనం.
అదే చెప్తున్నాను, శారీస్ ఏమో మంచిగా చూపిస్తున్నావు, ప్రైస్ ఏమన్నా ఎక్కువ ఉంటుందా అంటే అది కూడా మళ్ళీ తక్కువ రేట్లో చూపిస్తున్నావు.
అవును అవును
అంతా అజ్రక్ ప్రింట్, అజ్రక్ డిజైన్ వచ్చినట్టుంది కదా, ఇదంతా వీవింగ్లో వచ్చినట్టుందా?
అవును ప్రింట్స్ వస్తుంది. వీవింగే మేడం, ప్రింట్ కాదు, వీవింగ్లో వస్తుంది.
ఓకే ఓకే, వీవింగ్లో వచ్చింది, అది తెలిసిపోతుంది పైనుంచి చూస్తే.
ఇదిగోండి. అవును అవును.
ఓకే ఓకే,
ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసి మనకు చిన్న బుట్టి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
చాలా బాగా ఇచ్చారు. Okay okay okay, ఇది blouse.
Six eighty.
Okay, six eighty.
ఇందులో కలర్స్ ప్యాటర్న్స్ అన్నీ చాలా మారుతాయి మేడం.
ఆహాహా, ఓకే,
జస్ట్ శాంపిల్సే మనం చూపిస్తున్నాము. ఇదిగోండి, ఇవి colours, four colours.
four colours దీంట్లో. Okay,
Next ఇంకొక వెరైటీ, ఇది వచ్చేసి తస్సర్లో వస్తుంది. ఇది థౌజండ్ ఫార్టీ మేడం. తస్సరు చాలా క్లాసీ ఉంటుంది.
బాగుంది క్లాత్ కూడా, కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ చాలా బాగుంది.
క్లాత్ చూడండి.
బా, క్లాత్ కూడా ఏంటన్నా ఇంత ఇంత చాలా బాగుంది.
ఇదిగోండి పళ్ళు. అవును అవును,
అండ్ ఇది ఏదో అంటారు దీన్ని, క్రష్, క్రష్లో వచ్చింది.
క్రష్ క్రష్ వస్తుంది తస్సర్ మీద క్రష్. ఇదిగోండి.
అంటే కొన్ని కొన్ని క్రష్లు ఎలా ఉంటాయంటే చూస్తే అబ్బా ఇది ఎలా కట్టుకుంటాం అనిపిస్తుంది.
అవును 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 థౌజండ్ ఫార్టీ.
ఇది అలా లేదు, చాలా క్లాసీ లుక్, నీట్గా ఉంది. అందులో ఈ లీవ్స్ బాగా లుక్ వచ్చినాయి, ఈ లీవ్స్ కూడా.
అవును, thousand forty, only thousand forty.
ఎంత మీది? oh, ఇది పళ్ళు, బ్లౌజు
బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది, డాట్స్లో వస్తుంది.
డాట్స్లో వచ్చినట్టుంది. ఓకే, మనకి బార్డర్కి వచ్చిన కలర్ డాట్స్లో వచ్చింది. ఓకే ఓకే ఓకే, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. ఇందులో డిజైన్స్ కూడా చాలా ఉంటాయి, మనం ఓన్లీ కొన్నే చూపిస్తున్నాం శాంపిల్స్.
ఆహా, ఓకే okay, four colours.
ఇవి colours, four colours.
Okay
Set set తీసుకుంటే ప్రైస్ వేరే ఉంటుంది మనకి
ఓకే,
వస్తుంది. Price only seven eighty.
okay,
Fabric మామూలుగా ఉండదు,
చాలా బాగుంది. ఇంక చెప్పేదేం లేదు చూస్తుంటే, అసలు చాలా అంటే చాలా బాగుంది.
మీరు ఎలా అయినా వాడచ్చు ఇది.
అంటే గ్రాండ్ లుక్ కూడా ఉన్నాయి శారీస్.
అవును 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 అవును.
మామూలుగా ఏదో తక్కువ ప్రైస్ కదా అని అట్లా ఏం లేదు, చాలా బాగున్నాయి అసలు,
ఇవే మీకు బయట ఎక్కువ అమ్మేస్తారు.
చాలా ఎక్కువ ఉంటాయి.
ఇదిగోండి, ఇది బ్లౌజ్,
ఆహాహా, ఓకే ఓకే ఓకే,
ఇది బ్లౌజ్ బ్లౌజ్ ఇందులో కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
ఎంత నాన్న ఇది?
Seven eighty,
Seven eighty. Okay, చాలా బాగుంది.
seven eighty. ఇందులో ఇందులో colours,
Okay, navy blue. దీంట్లో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి.
కలర్స్ Four colours.
Okay,
ఇందులోనే ఇది ఒక వెరైటీ మేడం, బార్డర్ చేంజ్ అవుతుంది, డిజైన్ వేరే వస్తుంది.
ఆహా, ఓకే,
ఇది నైన్ ఎయిటీ పడుతుంది.
నైన్ ఎయిటీ బాగుంది ఇది కూడా. అంటే డిజైన్ డిజైన్ లుక్ బాగా వచ్చింది.
అంటే అది చిన్న బార్డరు. అవును, ఇదిగోండి పళ్ళు కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఇది డాట్స్ వస్తుంది.
ఓకే ఓకే, డాట్స్ వచ్చినాయి.
ఓకే, చాలా బాగుంది అసలు.
ఇదిగో చాలా బాగుంటుంది.
ఇవాళ వీడియోలో చూపించినవి అన్నీ కూడా ఇవాళ వీడియోలో చూ అవునవునవును, అంటే ఈజీగా మెయింటెనెన్స్ ఫ్రీ అని చెప్పొచ్చు వీటికి.
ఇవన్నీ ఆఫీస్ వేర్కి. అవును మేడం, ఆఫీస్ వేర్కి బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ. అవును, Maintenance free.
Six colours ఉన్నట్టున్నాయి దీంట్లో.
ఇదిగో ఇదిగో ఇవి కలర్స్.
ఓకే, చాలా బాగున్నాయమ్మా. Okay okay
tussar fabric వస్తుంది మేడం, తస్సర్లో వస్తుంది.
ఓకే ఓకే
తస్సర్ మీద మనం కలంకారీ డిజైన్ తీసుకున్నాం.
ఓకే, ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్.
అవును, ట్రెండింగ్, బాగా ట్రెండింగ్.
ఓకే.
కాస్ట్ కూడా మనకు నమ్మలేనంత ప్రైస్, ఓన్లీ నైన్ ట్వంటీ.
ఆహా, ఇవి బయట చాలా ఉన్నాయి నాన్న, ఫిఫ్టీన్ టూ థౌజండ్ దాకా ఉన్నాయి ఇవి.
చాలా ఉన్నాయి. అవును, రకరకాలుగా అమ్ముతున్నారు. మనం ఏంటంటే ఓన్లీ నైన్ ట్వంటీ.
ఓకే ఓకే ఓకే.
పళ్ళు, ఇది శారీ డిజైన్. బ్లౌజ్ మనకు ఇదిగోండి ఇట్లా వస్తుంది.
ఓకే ఓకే ఓకే
ఇందులో కలర్స్ ఉన్నాయి, కలర్స్ చూద్దాం. కలర్స్
ఓకే.
క్వాంటిటీ మీకు ఎంత కావాలంటే అంత దొరుకుతుంది మేడం. ఓన్లీ శాంపిల్సే మనం వీడియోలో చూపిస్తున్నాము. ఈ ఫోర్ కలర్స్ వస్తాయి.
చాలా బాగుంది. క్లాత్ కూడా ఎంత కంఫర్ట్ ఉందంటే అంత కంఫర్ట్ ఉంది.
అవును అవును. నెక్స్ట్ ఇంకో డిజైన్ చూపిస్తాను.
ఓకే.
ఈ డిజైన్ చూడండి, ఇది మాకు రెగ్యులర్గా ఎక్కువ క్వాంటిటీ వెళ్తుంది. ప్లస్ ఈ డిజైన్ ఏంటంటే మీకు బయట చాలా రేర్ కనిపించదు.
ఆహా, అవును అవును, ఈ డిజైన్ చూడలేదులే, ఇవైతే చూసాం కానీ ఇది డిజైన్ అనేది తక్కువ చూడడం.
ఇది డిజైన్ కనపడదు.
ఓకే ఓకే.
ఇది ఓన్లీ నైన్ ట్వంటీ. అసలు ఈ డిజైన్ చూడండి, అసలు డిజైన్కి కాస్ట్కి సంబంధమే లేదు.
ఆహా, చాలా బాగుంది, క్లాసీ లుక్ ఉంది. కలర్ కాంబినేషన్స్ కానీ అది కానీ చాలా బాగుంది.
అవును.
ఓకే.
ఇందులో కలర్స్ ఉన్నాయి. అంటే బేస్ కలర్ ఇది ఉంటుంది, పళ్ళు మనకు చేంజ్ అవుతూ కొద్దిగా ఫ్లవర్ పార్ట్ కలర్స్ కూడా మారుతుంది అనమాట.
ఓకే ఓకే
జస్ట్ ఈ త్రీ కలర్స్ ప్లస్ ఇందులో ఒకటి బ్లూ ఒకటి ఉంటుంది. బ్లూ అయిపోయింది, వీళ్ళు తీసుకున్నారు పక్కన వేరే వాళ్ళు.
okay ఓకే
ఇది ఒక డిజైన్ మేడం. నెక్స్ట్ ఇందులోనే ఇంకా డిజైన్స్ మారుతాయి, డిజైన్స్ ఒకటి ఇస్తాను.
okay. ఓ, ఇదొక డిజైనా టస్సర్స్లో?
ఇది ఒక డిజైన్ తస్సెస్లోనే ఇది ఒక డిజైన్ మేడం.
ఓకే.
ఇది కాస్ట్ వచ్చేసి మనకు ఓన్లీ ఎయిట్ సెవెంటీ మేడం.
ఆహా, బాగుంది.
ఇది only eight seventy.
Okay okay, క్లాసీ లుక్ ఉంది.
Simple classy look ఉంటుంది. ఇది పళ్ళు.
కలర్స్ అన్నీ కూడా పేస్టల్స్ వచ్చేసరికి చాలా బాగుంది.
అవును, బ్లౌజు ప్లెయిన్.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది. ఓకే
ఇదిగోండి ఇవన్నీ కలర్స్.
ఓకే
ఈ త్రీ కలర్స్ సెట్ వస్తుంది ఇది.
ఓకే.
ఇందులోనే ఇంకొక వెరైటీ, నెక్స్ట్ ఇంకొక ఇదొక తస్సర్, ఇది కూడా తస్సర్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది.
ఓకే ఓకే
కాస్ట్ మనకు సేమ్ కాస్టే మేడం, ఎయిట్ సెవెంటీ ఇది కూడా. ఇదిగోండి కలర్స్.
బాగున్నాయి, ఇది కూడా చాలా బాగున్నాయి. ఓకే ఓకే ఓకే
ఎవరన్నా పెట్టుబడికి కానీ ఇట్లా మనకి తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇదిగోండి ఇవి కలర్స్.
బాగున్నాయి బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఓకే, చూసారు కదండి శారీస్. ఇవాళ అయితే ఎక్సలెంట్ శారీస్ అంటే అసలు వీడియోనే ఎక్సలెంట్ వీడియో అని చెప్పుకోవచ్చు అండి. ఎందుకంటే అన్నీ కూడా థౌజండ్ బిలో శారీస్ చూపించారు. ఫైవ్ హండ్రెడ్ దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి మంచి మంచి శారీస్ అయితే చూపించారండి. డైలీ వేర్కి కానీ, ఆఫీస్ వేర్కి కానీ, చిన్న చిన్న పార్టీస్కి కానీ మంచి శారీస్ అయితే చూపించారండి. ఇవన్నీ కూడా మనకేంటంటే బయట మీరు చూసుకుంటే మీకు ఇవన్నీ కూడా ఇక్కడ కంటే థౌజండ్ అబవ్ ఉంటాయి, కానీ తక్కువలో మాత్రం ఉండవండి. థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ టూ థౌజండ్ వరకు ఉంటాయి. మన ఎస్కే కలెక్షన్స్లో ఏంటంటే మెయింటెనెన్స్ తక్కువ కాబట్టి మనకు తక్కువ ప్రైసెస్లో అయితే వస్తాయండి. అండ్ ఇంకోటి ఏంటంటే ఎవరన్నా బల్క్లో తీసుకుంటే ఈ రీసెల్లర్స్ ఎవరన్నా సెట్ ఆఫ్ శారీస్ అలా తీసుకుంటే మనకి ఇంకొక ప్రైస్ ఉంటుంది. సో నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. వీడియో చూసినాక రెండు మూడు రోజులకు పర్చేస్ చేసుకుంటే మాత్రం శారీస్ ఉండవండి, చాలా ఫాస్ట్గా సోల్డ్ అవుట్ అయిపోతాయి. సో దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.